హలో అండి, welcome PRK sarees. ఈరోజు డైలీ వేర్ శారీస్ అండి. మీకు నచ్చిన ఎనీ టూ శారీస్ బుక్ చేసుకోండి. సింగిల్ అయితే అవైలబుల్ లేదండి. ఎనీ టూ శారీస్కి ఈ ప్రైస్ అన్నది పడుతుంది. సింగిల్ అయితే ఇంకో థర్టీ రూపీస్ అన్నది ఎక్స్ట్రా పడుతుందండి. మీకు నచ్చిన ఎనీ బుక్ చేసుకోవచ్చండి. వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ఈ విధంగా పెట్టెల డిజైన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. సింగిల్ అయితే three hundred free ship sorry shipping అంత ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ అయితే ఎనీ టూ తీసుకునే వారికి two seventy rupees shipping అంత ఎక్స్ట్రా ఉంటుందండి. టూ శారీస్ అయినా ఈ శారీస్కి షిప్పింగ్ అన్నది సిక్స్టీ రూపీసే పడుతుంది. మనకు వెయిట్ని బట్టి ప్రైస్ అన్నది పెరుగుతుందండి. డిజైన్ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. శారీ సూపర్గా ఉంటుందండి. ఇవి బయట మీకు త్రీ ఫిఫ్టీ అమ్మే శారీస్ అండి. ప్రైస్ అన్నది చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీస్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. దీనిలో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి యాష్ కలర్ చూడండి, సేమ్ అదే విధంగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అన్నది ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓన్లీ టూ సెవెంటీ రూపీసే పడుతుందండి ప్రైస్ మనకు. ఎనీ టూ బుక్ చేసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. ఇందులో కూడా టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. శారీ చూడండి అసలు ఎలా ఉన్నాయి, డిజైన్ ఎలా ఉంది అని. ఈ విధంగా వస్తుందండి డిజైన్. పేస్టల్ కలర్లో ఉంటుందండి. సూపర్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. మనకి బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మనకి ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఓన్లీ టూ సెవెంటీ రూపీసేనండి ఎనీ టూ. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్లో ఏ డిజైన్ అయినా సరే సేమ్ ప్రైస్ అన్నది ఉంటుందండి. ఇది సెకండ్ కలర్. దీని బ్లౌజ్ కూడా వచ్చేసి చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి. మీకు నచ్చిన ఎనీ టూ బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ పింక్ కలర్ ఇచ్చారు.
క్వాలిటీస్ అన్నీ బాగుంటాయండి. అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది, మళ్ళీ మనకి మీకు ఇచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ విధంగా ఇచ్చండి. ఇది జారా క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ టూ సెవెంటీ రూపీసేనండి. షిప్పింగ్ అంది ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ తీసుకున్నా సరే షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అండి. సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ పడుతుందండి. Single three hundred, shipping extra. అదే ఎనీ టూ తీసుకుంటే టూ సెవెంటీ రూపీస్ షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రానే ఉంటుందండి. ఈ ఇది వచ్చేసి మనకి ఇది పల్లో పార్ట్, మనకి ఇది బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ చూడండి ఎంత సూపర్గా ఉందో. Only two seventy. మీకు నచ్చిన ఎనీ టూ కలర్స్ బుక్ చేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇది బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద ఈ విధంగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి జారా క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ అన్నది ఈ విధంగా బ్లాక్ కలర్లోనే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పల్లో part, blue colour, only two seventy రూపీసేనండి. Blouse plain వచ్చింది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఉందండి. దీని మీద కూడా ప్లెయిన్ అని కాదులే కానీ సన్న డిజైన్ మాదిరిగా ఉంది. అది కనిపించి కనిపించకుండా ఉంటుంది. Only two seventy. తీస్తుంటేనే చూడండి ఎలా జారిపోతూ ఉన్నాయో చూడండి అసలు. మనకిది బ్లౌజ్ అండి, బొట్టు కలర్ శారీ. చూడండి అసలు శారీ ఎలా ఉంది అన్నది చూడండి. Only two seventy. Two తీసుకున్నా మీకు షిప్పింగ్తో కలుపుకొని ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. చూడండి ఆఫర్ ప్రైస్ మనకు. ఇది ఆరెంజ్ కలర్, ఇందాక చూపించినట్టే ఉంటాయండి బ్లౌజెస్ అన్నీ. ఇలా ఆరెంజ్ డార్క్ కలర్ ఇచ్చారు బ్లౌజ్కి వచ్చేసి. ఎల్లో కలర్, కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతుంటారు, కొంతమంది రన్నింగ్లోనే అడుగుతారండి బ్లౌజు. రన్నింగ్లో కావాల్సిన వాళ్ళు ఇలా తీసుకోండి, చాలా బాగుంటాయండి. ప్లెయిన్ వస్తుంది మనకి బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్, ఇది మనకి బ్లాక్ కలర్. ఈ డిజైన్ వేరండి. ఈ డిజైన్స్లో కూడా కలర్స్ అన్నీ అయిపోయాయి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, బ్లాక్ కలర్. ఇది కూడా నచ్చితే కనుక బుక్ చేసుకోండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా హైలైట్ ఇచ్చారు. క్వాలిటీ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. Only two seventy. మనకు పెట్టుబడులకైనా సరే, డైలీ వేరీ పర్పస్కైనా చాలా బాగుంటాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి.